మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకునే సగ్గుబియ్యం మ్యాంగో పాయసం. అయితే ఈ సగ్గుబియ్యం మ్యాంగో పాయసాన్ని చాలా చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ పాయసం కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని వాటర్ బాగా తెరలు కాగిన తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుందాం. వేసుకొని ఈ సగ్గుబియ్యంని చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. చూసారు కదా, ఒక త్రీ మినిట్స్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసరికి కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా, చూడండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా సిక్స్టీ పర్సెంట్ వరకు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులో సుమారుగా అర లీటర్ వరకు పాలు పోసుకుందాం. ఈ పాలల్లో ఈ సగ్గుబియ్యంని మిగతా అంటే ఫార్టీ పర్సెంట్ని ఉడకనిద్దాం. చూసారు కదా, పాలన్నీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కాగాయి. అదేవిధంగా సైడ్కి ఏదైతే మేగడ పేరుకుంటుందో ఆ మేగడని ఇలా తీస్తూ పాలల్లో కలుపుతూ ఉండండి. అప్పుడు పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, ఈ విధంగా ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత ఇందులోనే త్రీ టీ స్పూన్స్ వరకు, అంటే టీ స్పూన్స్ కంటే కాస్త పెద్దది. ఓకే, అంటే మనకి తీపి చూసుకోండి, మీకు కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ విధంగా చూసుకొని ఓకే వేసుకొని చక్కగా ఇది కలిపేసుకోండి. దాంతోపాటు హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసి, ఓకే పంచదార బాగా కరిగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఓకే, ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపులు గిన్నె పెట్టుకొని ఇందులో సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త కాగిన తర్వాత ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, కొన్ని చిరోంజి. ఈ చిరోంజి లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చండి, కాకపోతే ఇవి వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే, వీటిని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఈ పాయసంలో వేసి, ఫ్రెండ్స్ ఈ పాయసం అనేది వేడివేడిగా ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చల్లారకు కూడా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, మనం మ్యాంగోతో నెక్స్ట్ స్టెప్ని ఫాలో అయిపోదాం. చూసారు కదా, ఈ పాయసం అంతా కంప్లీట్గా చల్లారి ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో బాగా పండిన మ్యాంగో తీసుకొని ఈ విధంగా ప్యూరీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వన్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈ చిల్డ్ ప్యూరీని ఇందులో వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చిల్ చిల్డ్గా సర్వ్ చేసుకుందాం. అంతేనండి, మన మ్యాంగో సగ్గుబియ్యం పాయసం రెడీ. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా ఈ సగ్గుబియ్యం మామిడి పండుతో ఖీర్ తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ ఖీర్ని తయారు చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి.